TODAY TELANGANA, కరీంనగర్. అసోం రాష్ట్రంలో కొనసాగుతున్న భారత్ జోడో న్యాయ్ యాత్రపై జరిగిన దాడిని ఖండిస్తూ పీసీసీ పిలుపు మేరకు నేడు కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గంలో కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ బీజేపీ గుండాలారా, ఖబర్దార్, బీజేపీ గుండాలారా, బీజేపీ గుండాలారా, బీజేపీ గుండాలారా, బీజేపీ గుండాలారా, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
మొన్న మకర సంక్రాంతి సందర్భంగా 14వ తారీఖు రోజు భారత్ జోడో న్యాయయాత్ర ప్రారంభమైంది. ఆ కార్యక్రమంలో భాగంగా 6700 కిలోమీటర్లు ప్రయాణం ఉన్న తరుణంలో నిన్నటి రోజు అస్సాంలో ఈ భారత్ జోడో న్యాయయాత్ర జరుగుతున్న ప్రదేశంలో అక్కడ సోనిత్పూర్ అనే జిల్లాలో అక్కడ కొంతమంది దుండగులు బీజేపీ వాళ్ళు ఈ కార్యక్రమం జరగద్దు, ఈ కార్యక్రమం జరిగితే ఎక్కడ కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుందో అని ఒక పిచ్చి ఆలోచనతోటి అక్కడ ఉన్న వ్యక్తులపై, కెమెరామెన్లు, అదేవిధంగా కాన్వాయ్పై, అక్కడున్న వ్యక్తులపై వాళ్ళ దుండలు కొంతమంది విచ్ఛిన్నంగా వివిధ రకాలుగా ఇబ్బందులు పెట్టారు. అది ఎంత మాత్రం సమంజసం కాదు. ఏదైనా ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్క పార్టీ వాళ్ళ ఆలోచన మేరకు ఎదుటి వారికి ఇబ్బంది కలగకుండా ముందుకు వెళ్ళడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి.
దీనికి గాను ఈ భారత్ జోడో న్యాయయాత్ర ప్రారంభమైన నుంచి ఎంతో మంచిగా జరుగుతున్న తరుణంలో ఈ కొంతమంది ఇట్లా చేయడం అనేది చాలా తప్పుగా మేము భావిస్తున్నాము. ఏదైనా ఏమైనప్పటికీ కూడా భారత్ అనేది ఈ జోడో న్యాయయాత్ర అనేది కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్ళడానికి, లక్షల మందికి సాయం చేయడానికి, అందరికీ అపన్నాస్తంగా ఆదుకోవడానికి, వెన్నెముక లేక ఉండడానికి కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. అటువంటి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఒక మంచి సంకల్పం పెట్టుకుని ఒక కార్యక్రమం చేపడితే దాన్ని ఓర్చుకోలేక, జీర్ణించుకోలేక ఈ బీజేపీ దుండగులు కొంతమంది ఇంత అన్యాయం చేసడం అనేది చాలా చాలా మేము తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజు కరీంనగర్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ వివిధ హోదాల్లో పనిచేస్తున్న ముఖ్యమైన నాయకులు మరియు బీసీసీ ఆధ్వర్యంలో పనిచేస్తున్న వివిధ హోదాల్లో పనిచేస్తున్న మరియు మరొక మహిళా సంఘాల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, SC cell, BC cell, minority cell, youth Congress, అదేవిధంగా ఎన్ఎస్ కాంగ్రెస్ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని ఈ రోజు కొవ్వొత్తుల ర్యాలీలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. దీని గాను రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితుల్లో ఎవరెన్ని ఆటంకం తెచ్చినా రేపు జరగబోయేది పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ గెలవడం ఖాయం, రేపు అధికారంలో పార్లమెంట్లో ఉండడం ఖాయం అనేది మేము వేల లక్షల మందిల సమక్షంలో చెప్పడానికి మేము ముందున్నాం. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ అందరికీ ముందుండి పనిచేయడానికి సిద్ధంగా ఉంది కాబట్టి దానికి కొంతమంది కావాల్సి ఉండి ఒక మతం పేరు చెప్పుకొని ఏదో రేపు ఓట్లు దండుకునే ఆలోచనలో వాళ్ళు ఉండుకుంటే చలో వాళ్ళ పని వాళ్ళు కానివ్వండి, కానీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఈ భారత్ జోడో యాత్రపై వాళ్ళు చేయడం అనేది ఈ తప్పుగా మేము భావించి ఖండిస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.